హాయ్ అండి, ఈ వీడియోలో అయితే అన్నీ ఉపయోగపడే టిప్స్ అయితే చూపిస్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వీడియో కూడా బాగా యూజ్ అవుతుందండి. ప్రతి టిప్పు కూడా. మనం ఇలా బస్తాలతో అయితే బియ్యం తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అవి అయితే పురుగులు పట్టేస్తూ ఉంటాయి. అలా పట్టుకోకుండా ఉండాలంటే ఈ టిప్పు బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇలా 2 పేపర్లు అయితే తీసుకున్నానండి. పేపర్లు అయితే ఇలాగ ఒక స్పూన్ చెప్పిన పసుపు వేసుకున్నానండి. పసుపులో ఇలా లవంగాలు వేసుకోవాలండి. 4-5 లవంగాలు వేసుకుని మనం పొట్లం కట్టుకోవాలండి. ఈ లవంగాల్లో ఉన్న ఘాటుకి పసుపులో ఉన్న ఘాటుకి అయితే పురుగులు అనేవి పట్టవండి. బియ్యం చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా పొట్లల్లా కట్టేసుకుని మనం బియ్యంలో పెట్టేసుకోవాలండి. బియ్యం చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్పు బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇలా నేనైతే 2 పొట్లాలు అయితే కట్టి పెడుతున్నానండి. బియ్యం మాత్రం అప్పుడే తెచ్చినట్టు ఉంటాయండి, చీమలు కూడా పట్టవండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బ్రష్లు వాడుతూ ఉంటాం కదండి. ఇవి కొన్ని రోజులు వాడిన తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాం, పాడేస్తూ ఉంటాం కదండి. వీటితో అయితే మంచి టిప్ అయితే చూపిస్తాను చూడండి. గ్యాస్ మీద ఒక్కొక్క చాకునైతే కాల్చుకోవాలండి. ఇలా చాకును కాల్చుకుని మనం బ్రష్ని వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని మళ్ళీ కట్ చేసిన బ్రష్ని ఒకసారి గ్యాస్ మీద పెట్టి ఒకసారి వేడి చేయాలండి. ఒకసారి వేడి చేసామంటే ఇది ప్లాస్టిక్ కాబట్టి మనకి ఈజీగా అతుక్కుంటుందండి. వీడియో చూపించినట్టు అతికించుకుంటే సరిపోతుంది. మనకి తలుపుల్లో డిజైన్లో గట్టా దుమ్ము ధూళి ఉండిపోతూ ఉంటుంది కదండి. మనకు చక్కగా బ్రష్లా తయారైంది కదా. మనకి తలుపుల్లో డిజైన్లోనూ గట్ట దుమ్ము అయితే ఉండిపోతుందండి. మనం చీపురుతో దులిపినా రాదండి. అలాంటి దుమ్ము అయితే దీనికి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ బ్రష్లా మనకి యూజ్ అవుతుందండి. అలాగే మనకి మెస్సల్లో గట్టా ఉంటాయి కదండి చిన్న చిన్న కిటికీలు, వాటిల్లో కూడా దుమ్ము అంటూ ఉంటుంది. ఈ బ్రష్ అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నూనె అనేది డబ్బాలోంచి తీసుకుంటున్నప్పుడు ఇలాగైతే ఒలిగిపోతుందండి. ఆ ఒలిగిపోయిన చోట్ల మనం చిన్నపిల్లలు గట్టా ఉంటే పడిపోతూ ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే కొంచెం మైదా పిండి ఉంటుంది కదండి, మైదా పిండిని మనం నూనె ఒలికిన దగ్గర వేసుకోవాలండి. వేసుకున్నామంటే నూనె అనేది పూర్తిగా వచ్చేస్తుందండి. ఇంకా పిల్లలు గట్టా ఉన్నా భయం లేదండి, అక్కడైతే జారదండి, మనం కడగవలసిన అవసరం కూడా ఉండదు. నూనె కాడ ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నీట్గా ఉంటుందండి, నూనె మరకలు కూడా ఉండవు, జిడ్డు కూడా ఉండదండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి గ్యాస్ పొయ్యి అండి. మనం గ్యాస్ పొయ్యిని అయితే ఇలా 2 రోజులకి ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉంటామండి. కాకపోతే ఒక్కొక్కసారి అయితే దాని మీద బల్లులు చీమలు గట్టా పట్టేస్తూ ఉంటాయి. అలా పట్టకుండా అయితే టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. గ్యాస్ మీద ఇలా కొంచెం పసుపు వేసుకోవాలండి. మనం నీట్గా కడిగేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని మొత్తం అంతా తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకున్న తర్వాత ఒక గిన్నెలో బాక్స్లో అయితే నీళ్లు పోసుకోవాలండి. బాక్స్లో నీళ్లు పోసుకుని ఆర్తికర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, ఆ బిళ్ళల్ని మనం 2 బిళ్ళలు అయితే గిన్నెలో వేసుకుని వాటిల్లోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఆ నీళ్ళతో ఒక కాటన్ క్లాత్ పుచ్చుకొని మనం గ్యాస్ పొయ్యి అంతా కూడా నీట్గా తుడిచేసుకున్నామంటే ఈ ఘాటుకి స్మెల్కి కానీ మనకి దోమలకు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏమీ కూడా గ్యాస్ మీద ఉండకుండా నీట్గా ఉంటుందండి. మనం వారానికి 2 సార్లు ఇలా చేసామంటే సరిపోతుందండి. మనం ఇలా పసుపు ఆర్తికర్పూరం వేసిన కలిపి నీళ్ళు ఒక అరగంట ఉంచేసి తర్వాత మళ్ళీ మామూలుగా క్లాత్ వచ్చుకుని నీట్గా తుడిచేసుకుంటే సరిపోతుందండి. గ్యాస్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే దోమలు కానీ ఈగలు కానీ ఏమీ వాలుకోకుండా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.